నమస్తే, welcome to Prime9 Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ఎన్నికల సమయంలో సామాజిక న్యాయాన్ని పాటించాల్సినటువంటి రాజకీయ పార్టీలు ప్రత్యేకించి కొన్ని సామాజిక వర్గాలకే న్యాయం చేస్తున్న పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఉద్దేశపూర్వకంగా కొన్ని సామాజిక వర్గాలను రాజకీయంగా అనగదొక్కుతున్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. దీనికి ఉదాహరణ కనుక చూస్తే ఉమ్మడి గుంటూరు జిల్లా. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాపు సామాజిక వర్గానికి పెద్ద ఎత్తున ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు అయితే టిక్కెట్ల విషయంలో అయితే అన్యాయం చేస్తున్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాపు సామాజిక వర్గం ఓట్లు అత్యధికంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రత్యేకించి చెప్పాలంటే కమ్మ సామాజిక వర్గం ఓట్ల కన్నా కాపు సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉన్నటువంటి జిల్లాగా గుంటూరు జిల్లాకైతే పేరుంది. అయితే దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి గతంలో చూసుకున్నా లేకపోతే ఇటీవల ప్రకటించినటువంటి స్థానాలు చూసుకున్నా కాపు సామాజిక వర్గానికి అయితే పెద్దపీట వేసిందని చెప్పొచ్చు. ప్రధానంగా చెప్పాలంటే గుంటూరు పార్లమెంటు స్థానం ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్ల కుమారుడైనటువంటి ఉమ్మారెడ్డి రమణకి ఇక్కడ గుంటూరు పార్లమెంటు స్థానం కేటాయించింది. అదేవిధంగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు సైతం కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు. అదేవిధంగా గుంటూరుకు సంబంధించి పొన్నూరు నియోజకవర్గం, ఉమ్మడి గుంటూరు జిల్లా సంబంధించి పొన్నూరు నియోజకవర్గం కానీ, అదేవిధంగా సత్తెనపల్లి నియోజకవర్గం కానీ ఇక్కడి నుంచి అంబటి రాంబాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పొన్నూరు నియోజకవర్గం నుంచి కిలారి రోశయ్య ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా చిలకలూరుపేట నియోజకవర్గం, అంటే చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి గతంలో ఇక్కడి నుంచి విడదల రజని గెలిచింది. అయితే ఆవిడ భర్త కుటుంబీకులందరూ కూడా కాపు సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తులు కావడంతో ఆ సామాజిక వర్గం నేపథ్యంగా ఆ నియోజకవర్గాన్ని పరిగణించవచ్చు. ప్రస్తుతం కనుక చూస్తే అక్కడ మల్లెల రాజేష్ నాయుడు, కాపు సామాజిక వర్గానికి చెందిన మల్లెల రాజేష్ నాయుడిని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతనంగా అయితే ఇన్ఛార్జిగా నియమించింది. అదేవిధంగా చూస్తే కనుక గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు, ఇక్కడ గుంటూరు మేయర్ పీఠం సైతం కూడా కావటి మనోహర్ నాయుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టబెట్టింది. అయితే ఇప్పుడు గుంటూరు 2 నియోజకవర్గానికి సంబంధించి సైతం కూడా విడదల రజనీని ఇక్కడికి మార్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ విడదల రజని, అదేవిధంగా ఆవిడ కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో ఆవిడ భర్త విడదల కుమారస్వామి, వారి మరిదైనటువంటి విడదల గోపి కాపు సామాజిక వర్గంలో ప్రముఖులుగా వారికి అయితే గుర్తింపు ఉంది. అయితే ఇక్కడ వారి ఆధిపత్యం కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యం అంతా కనుక చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాపు సామాజిక వర్గాన్ని ఖచ్చితంగా పెద్దపీట వేస్తుందని చెప్పొచ్చు. అయితే దీనికి పూర్తి విభిన్నంగా చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ పూర్తిగా తెలుగుదేశం కానీ లేకపోతే తెలుగుదేశం ప్లస్ జనసేన అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీడీపీ జనసేన రెండు రాజకీయ పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కాపు సామాజిక వర్గానికి పూర్తిగా అన్యాయం జరుగుతుందంటూ ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలు గతంలో అనేక సార్లు సభలు సమావేశాలు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అయితే వారు సభలు సమావేశాలు ఏర్పాటు చేసి వారి గళాన్ని వినిపించినట్టు క్రమంలో, వారి హక్కుల కోసం వారు పోరాటాలు చేస్తున్న క్రమంలో ఉద్దేశపూర్వకంగా పచ్చ మీడియా వారి మీద విషపురాతలు రాసి ఆ సమావేశాలన్నీ కూడా ఛిద్రం చేసేటువంటి కార్యక్రమాన్ని అయితే గతంలో అనేక సార్లు ప్రయత్నించారని చెప్పేసి కాపు సామాజిక వర్గం చెందిన నేతలు ఇప్పటికీ కూడా వాపోతున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ కనుక మనం చూస్తే ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి ఓవరాల్గా 17 అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇక్కడ 17 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 3 అసెంబ్లీ నియోజకవర్గాలు రిజర్వ్డ్ అసెంబ్లీ నియోజకవర్గాలు చెప్పుకోవచ్చు. మిగతా 4 స్థానాలు కనుక చూస్తే అంటే రిజర్వ్డ్ స్థానాల్లో ఉన్నటువంటి ఖచ్చితంగా అక్కడ ఎస్సీ అభ్యర్థులు మాత్రం బరిలో దిగే అవకాశం ఉంటుంది. రిమైనింగ్ 14 నియోజకవర్గాలు కనుక చూస్తే ఇక్కడ ప్రధానంగా చూస్తే పొన్నూరు నియోజకవర్గం, ఇక్కడి నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలే తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉండి వచ్చారు. అదేవిధంగా టీడీపీ జనసేన కూటమికి సైతం కూడా ఈ నియోజకవర్గం నుంచి ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలు వస్తారు. అదేవిధంగా తెనాలి, ఇక్కడి నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాదెండ్ల మనోహర్ టీడీపీ జనసేన కూటమిలో జనసేన అభ్యర్థిగా అయితే బరిలో దిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడి నుంచి మంగళగిరి చంద్రబాబు నాయుడు కుమారుడైనటువంటి నారా లోకేష్, ఆయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతగా పరిగణించాలి, ఆయన సైతం మంగళగిరి నుంచి బరిలో దిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పెదకూరపాడు, ఇక్కడి నుంచి కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలే ఖచ్చితంగా బరిలో దిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గురజాల యరపతినేని శ్రీనివాసరావు, ఈయన కూడా అదే సామాజిక వర్గానికి చెందిన నేతగా ఉన్నారు. ఈయన కూడా వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచి బరిలో దిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వినుకొండ, ఇక్కడ జీవి ఆంజనేయులు బరిలో దిగే అవకాశం ఉంటుంది, ఆయన కూడా కమ్మ సామాజిక వర్గం చెందిన నేత. అదేవిధంగా చిలకలూరుపేట, ఇక్కడ నుంచి పత్తిపాటి పుల్లారావు మాజీ మంత్రి, ఆయన బరిలో దిగేటువంటి ఆలోచన అయితే స్పష్టంగా కనపడుతుంది. ఒకవేళ ఆయన బరిలో దిగినప్పటికీ కూడా టీడీపీ జనసేన కూటమిలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతలు ఇక్కడి నుంచి ఖచ్చితంగా బరిలో ఉంటారని చెప్పొచ్చు. అదేవిధంగా నరసరావుపేట పార్లమెంటు, ఇక్కడి నుంచి ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఇటీవల కాలంలో వైసీపీ ఎంపీగా రాజీనామా చేసినటువంటి లావు కృష్ణదేవరాయలు ఇక్కడి నుంచి బరిలో దిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గుంటూరు పార్లమెంటు సైతం కూడా తెలుగుదేశం పార్టీ సింబల్ మీద కమ్మ సామాజిక వర్గానికి చెందిన బడా వ్యాపారవేత్త బరిలోకి దిగుతారు అనేటువంటి ఊహాగానాలు పెద్ద ఎత్తున ఊపందుకుంటా ఉన్నాయి. అయితే అందులో కూడా ఖచ్చితంగా వాస్తవం లేకపోలేదని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా కనుక చూస్తే దాదాపు 7 అసెంబ్లీ స్థానాలు అంటే 14 జనరల్ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఉమ్మడి గుంటూరు జిల్లా సంబంధించి ఇందులో టీడీపీ జనసేన కూటమిలో 7 అసెంబ్లీ స్థానాలు కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతల బరిలో దిగటం నిజంగా ఇక్కడ ఆ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తున్నారని చెప్పొచ్చు. జనసేన పార్టీ కనీసం ఇక్కడ కనీసం ఒక ఇద్దరికైనా కాపులకి చొరవ తీసుకొని అవకాశం కల్పించాలని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున కాపు సంఘాలు మండిపడతా ఉన్నాయి. అదేవిధంగా ప్రధానంగా చూస్తే కీలకంగా ఉన్నటువంటి గుంటూరు నగరం, గుంటూరు 1 కానీ గుంటూరు 2 కానీ రెండు నియోజకవర్గాలకు సంబంధించి దాదాపు 1,00,000 ఓట్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ కాపు సామాజిక వర్గానికి. సో కాబట్టి ఇక్కడ గుంటూరు 1, గుంటూరు 2 రెండిట్లో ఖచ్చితంగా ఒక్క సీట్ అయినా సరే కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు కేటాయించాలంటూ పెద్ద ఎత్తున అయితే డిమాండ్ అయితే ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలు వినిపిస్తున్నారు. ఇది ఏ విధంగా సామాజిక న్యాయం అంటూ కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు అయితే ఘోషిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో దాదాపు 17 నియోజకవర్గాల్లో 14 జనరల్ స్థానాల్లో సగం మంది కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతలు బరిలోకి దిగుతుండటంతో ఇక్కడ తెలుగుదేశం ఆ వర్గానికి మాత్రమే అవకాశం ఇస్తుంది. జనసేన టీడీపీ కలిసినప్పటికీ కూడా కాపులకి ఏమాత్రం న్యాయం జరగట్లేదు, ప్రత్యేకించి ఈ జిల్లాలో అనేటువంటి చర్చ అయితే పెద్ద ఎత్తున మొదలైంది. ఒకవేళ కనుక ఈ చర్చ ఇంకా ఊపందుకుంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులకి ఖచ్చితంగా ఓట్లు ఆశించిన స్థాయిలో పడవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కాపులను పూర్తిగా అనగదొక్కేటువంటి కుట్రలో భాగంగానే ఇక్కడ వారికి అవకాశాలు కల్పించకుండా చేస్తారని అయితే చెప్పుకోవచ్చు. ప్రధానంగా చెప్పండి, గుంటూరు 1, గుంటూరు 2లో కాపు సామాజిక వర్గాలు కీలకంగా ఉన్నటువంటి బలమైన నేతలు ఇక్కడి నుంచి పోటీ పడుతున్నారు. అదేవిధంగా గుంటూరు 2 నియోజకవర్గం గురించి చెప్పాలంటే జనసేన పార్టీ తరపు నుంచి కూడా అనేక మంది పోటీ పడుతున్న పరిస్థితి ఉంది.
అదే గతంలో చూసుకుంటే తులసి ధర్మచరణ కూడా జనసేన పార్టీ నుంచి పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. అదేవిధంగా పాకనాటి కృష్ణ సవంత్ ఇక్కడి నుంచి బరిలో దిగాలన్న ఆలోచనలో ఉన్నారు, డాక్టర్గా ఉన్నారని. అదేవిధంగా డేగల ప్రభాకర్ ఆయన తెలుగుదేశం నుంచి బరిలో దిగాల అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అదేవిధంగా శనక్కాల అరుణ కుటుంబీకులు ఇక్కడి నుంచి పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. అదేవిధంగా ఉగ్గిరాల సీతారామయ్య తెలుగుదేశం సీనియర్ నేత, ఆయన సైతం పోటీ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అంటే ఇంతమంది బలమైనటువంటి అటు ఆర్థికంగా చూసుకున్నా రాజకీయంగా చూసుకున్నా బలమైనటువంటి కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు గుంటూరు నగరంలో ఉన్నప్పటికీ కూడా కనీసం వాళ్ళని పరిగణలోకి తీసుకునేటువంటి తెలుగుదేశం జనసేన కూటమి ఏ విధంగా కాపులకు న్యాయం చేస్తుందంటూ కాపు సంఘాలు అయితే పెద్ద ఎత్తున అయితే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి.